సిటీ ప్లానర్ దేవేందర్ ను అరెస్ట్ చేసిన నేపథ్యంలో నెల్లూరు నగర కార్పొరేషన్ లో కొంతసేపు నగర డిఎస్పీ శ్రీనివాస్ రెడ్డి తనిఖీలు నిర్వహించారు. సిటీ ప్లానింగ్ కార్యాలయానికి వెళ్లి కొన్ని ఫైళ్లు చూశారు. ఇన్ఛార్జ్ అందుబాటులో లేకపోవడంతో ఆయన వెనుతిరిగారు. గత కొంతకాలంగా నెల్లూరు నగర కార్పొరేషన్ లో ఫోర్జరీ కేసుపై విచారణ జరుగుతుందన్న విషయం తెలిసిందే. దీనిలో 6 నిందితుల్లో ఒకరిని మాత్రమే ఇప్పటి వరకు చేశారు. మిగిలిన వారు పరారీలో ఉన్నారు. ఈ నేపథ్యంలో డిఎస్పీ నగర కార్పొరేషన్ కు వెళ్లడం ప్రాధాన్యతను సంతరించుకుంది.
నిన్న చూస్తే నిన్న రాలేదు. ఏంటి చెప్పారు మీరు? తర్వాత మళ్ళీ మీరు పంపించకపోతే మళ్ళీ రిటర్న్ పెట్టేస్తాం అంతే కదండి. ఏం చేయమంటారు మీరు రాకపోతే? మేము ప్రతిసారి.